నేను 2024 సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ 2025లో బట్టలు ఉతకను, గిన్నెలు తోమను, ఇంట్లో వంట కూడా చేయను, కనీసం చీపిరినైతే నా చేత్తో ముట్టుకోను కూడా ముట్టుకోను. సంవత్సరం మారుతుంది, క్యాలెండర్ మారుతుంది, నేను కూడా మారిపోతున్నాను. నేను కేవలం ఎంజాయ్ చేస్తాను.
ఒక్క సెకండ్. నేను 2024 సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను 2025లో నా భార్యకి బట్టలు కొనివ్వను, బంగారం కొనివ్వను, అంతేకాకుండా బ్యూటీ పార్లర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వను. సంవత్సరం మారుతుంది, క్యాలెండర్ మారుతుంది, నేను కూడా మారిపోతున్నాను. ఆ డబ్బుతో నేను ఒక్కడే ఎంజాయ్ చేస్తున్నాను.
అన్ని పనులు చేస్తానండి, నేను అన్ని.